లగచర్ల ప్రాంతాన్ని నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ ప్రతినిధులు పర్యటించారు. జాతీయ మానవ హక్కుల కమిషన్. ఇలాంటి హక్కుల కమిషన్ ప్రతినిధులు పర్యటించారు అని అంటే బాధితులకు ఎంతో కొంత ఓదార్పు, ఊరట, కొంత భరోసా కలుగుతుందని చెప్పి ఎవరైనా ఆశిస్తాం. ఇప్పుడు లగచర్లలో రైతులు తీవ్ర ఆందోళనలో ఉన్నారు. వాళ్ళ భూములు పోతాయి అని చెప్పి భయంలో ఉన్నారు. మొన్న జరిగినటువంటి ఘటనతో భయానకమైనటువంటి వాతావరణంలో బతుకుతున్నారు బిక్కుబిక్కుమంటూ. ఇంట్లో భర్తలు, తండ్రులు ఎక్కడున్నారో తెలవని పరిస్థితుల్లో ఉన్నారు. పంటలు కోతకొచ్చినాయి, కానీ ఇంట్లో మగవాళ్ళెవరూ లేరు. పంట కోయడం ఎట్లా అనేటువంటి తీవ్రమైనటువంటి ఆవేదనతో మహిళలు ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం అనేక మంది మీద కేసులు పెట్టిందని ఆందోళన చెందుతున్నారు. ఇలాంటి సమయంలో కేంద్ర మానవ హక్కుల కమిషన్ ప్రతినిధి బృందం లగచర్లకు వెళ్ళి బాధిత రైతు కుటుంబాలతో మాట్లాడింది అని వార్తలు వచ్చినాయి. కానీ ఆ వార్తల్ని చూస్తే జాతీయ మానవ హక్కుల కమిషన్ పర్యటన హాస్యాస్పదంగా ముగిసినట్టు కనబడుతోంది. బాధితులకేమీ భరోసా ఇచ్చిన దాఖలాలు లేవు. ఎందువల్ల? ఒకటి, మీకు నచ్చితే ఇవ్వండి భూములు, మీకు ఇష్టం లేకపోతే కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకోండి. ఇది మానవ హక్కుల కమిషన్ బాధిత రైతు కుటుంబాలకు చెప్పింది. దీంట్లో మానవ హక్కుల కమిషన్ చెప్పాల్సిన కొత్త పాయింట్ ఏముంది? ఎవరైనా చెప్పే మాట ఇదే కదా. మానవ హక్కుల కమిషన్ ఎక్కడి నుంచో పోయి అక్కడ రైతు కుటుంబాలతో మాట్లాడి కొత్తగా ఇచ్చిన సలహా ఏముంది? అంతటితో ఆగలేదు. మా భర్తలు ఎక్కడున్నారో తెలియట్లేదు, మా కొడుకులు ఎక్కడున్నారో తెలియట్లేదు, వాళ్ళు అరెస్ట్ అయినలా, జైల్లో ఉన్నారా, ఏ జైల్లో ఉన్నారో అర్థం కావట్లేదు అని ఆ కుటుంబీకులు అడుగుతున్నారు. వృద్ధుడు ఒక వృద్ధుడు ప్రశ్నించాడు, నా కొడుకు ఎక్కడున్నాడో అర్థం కావట్లేదు, ఏ జైల్లో ఉన్నాడో తెలియట్లేదు అని చెప్పి మొరపెట్టుకున్నాడు. మానవ హక్కుల కమిషన్ ప్రతినిధులు చెప్పింది ఏమిటి? పోలీస్ స్టేషన్కు పోయి మిస్సింగ్ కేసు పెట్టమన్నారు. తప్పిపోయాడు, కనబడుటలేదు అని చెప్పి కేసు పెట్టండి, కంప్లైంట్ ఇవ్వండి అన్నారు. ఇది మరీ హాస్యాస్పదంగా ఉన్నది. ఈ మాత్రం సలహా చెప్పడానికి నేషనల్ మా హ్యూమన్ రైట్స్ కమిషన్ రావాలా? మానవ హక్కుల కమిషన్ రావాలా? ఇలాంటి సూచనలు, ఇలాంటి సలహాలతో మానవ హక్కుల కమిషన్ ఏ మేరకు బాధితులకు భరోసా ఇవ్వగలుగుతుంది, ధైర్యం చెప్పగలుగుతుంది? నిజానికి మానవ హక్కుల కమిషన్కు సివిల్ కోర్టు పవర్స్ ఉన్నాయి. సివిల్ కోర్టుతో సమానమైనవి పవర్స్ ఉన్నాయి. మరి ఆ పవర్స్ని వినియోగించవచ్చు. కనీసం వాళ్ళని ఏ జైల్లో పెట్టారో తక్షణమే మాకు సమాచారం ఇవ్వండి అని ఆదేశించవచ్చు. వాళ్ళని మీరు అరెస్ట్ చేశారా, అరెస్ట్ చేస్తే వాళ్ళు ఎక్కడున్నారు, పూర్తి వివరాలు మాకు ఇవ్వండి అని పోలీస్ శాఖను ఆదేశించవచ్చు. లేదా ఈ గ్రామాల్లో ఈ కుటుంబాల నుంచి కొంతమంది మిస్ అయినట్టుగా కుటుంబీకులు ఆవేదన చెందుతున్నారు, వీళ్ళని ఏమైనా అరెస్ట్ చేశారా, జైల్లో పెట్టారా, ఏం జరిగింది, వెంటనే తక్షణమే మాకు సమాచారం ఇవ్వండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించవచ్చు. ఇవేమీ చేయకుండా పోలీస్ స్టేషన్లో మిస్సింగ్ కంప్లైంట్ ఇవ్వండి, భూమి మీకు ఇవ్వడం ఇష్టం లేకపోతే కోర్టుకు పోయి స్టే తెచ్చుకోండి, ఇంటి పక్కోళ్ళు కూడా చెప్తారు ఈ సలహాలు. లేదా ఏ చిన్న లాయర్ దగ్గరికి పోయి అయినా ఈ మాత్రం చెప్పగలుగుతారు. అందుకని ఒక human rights commission, national human rights commission వచ్చిందంటే ఎంతో కొంత భరోసా ఇవ్వగలగాలి కదా. అందులో భయానకమైన స్థితిలో ఉన్నటువంటి ప్రజలు, బిక్కుబిక్కుమంటూ బతుకుతున్న ప్రజలు, నాలుగు గ్రామాల చుట్టూ పోలీసు పహారాతో బయటోళ్ళు లోపలికి రావడానికి వీల్లేదు, లోపలోళ్ళు బయటికి పోవడానికి వీల్లేదనే పద్ధతుల్లో దాదాపు అందరూ ఒక హౌస్ అరెస్ట్ లాగా, దీన్ని హౌస్ అరెస్ట్ అనలేము, విలేజ్ అరెస్ట్ అనలేము, ఒక గ్రామంలో నిర్బంధించిన పద్ధతుల్లో ఉన్నామని చెప్పేసి బాధితులు భయపడతా ఉంటే, ఆవేదన చెందుతూ ఉంటే, ఆందోళన చెందుతూ ఉంటే మానవ హక్కుల కమిషన్ నుంచి వచ్చినటువంటి ఊరట ఏమిటి అంటే, మానవ హక్కుల కమిషన్ తనకున్న కొద్దిపాటి పవర్స్ను కూడా ఎందుకు వినియోగించలేకపోతున్నది? ఇది కూడా ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే రోజు రోజుకు మానవ హక్కులకు మరింత ప్రమాదం పెరుగుతున్న కాలంలో ఉన్నాం మనం. కనీస పౌర హక్కులకు కూడా భద్రత లేని, గ్యారంటీ లేని పరిస్థితులు రోజు రోజుకు ముదురుతున్న కాలంలో ఉన్నాం. అందుకని మానవ హక్కుల వేదికలకు, మానవ హక్కుల కమిషన్లకు చాలా ప్రాధాన్యత ఉన్న కాలం ఇది. అందుకని కేవలం నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ అని, లేకపోతే స్టేట్ హ్యూమన్ రైట్స్ కమిషన్ అని ఒక కమిషన్ వేసి వదిలేస్తే ఉపయోగం లేదు. దానికి ఉన్న పవర్స్ ఏంటి, ఆ పవర్స్ కూడా ఆ కమిషన్ ఏ మేరకు వాడుతున్నది, ఏ మేరకు వాడట్లేదు, ఇవన్నీ కూడా ప్రాధాన్యత కలిగినటువంటి అంశాలు. నిజంగా సాధారణ ప్రజలకు, బాధితులకు కొంత భరోసా ఇవ్వాలి అని అంటే మానవ హక్కుల కమిషన్ పని విధానం మరింత చురుకుగా ఉండాల్సిన అవసరం ఉంది, మరింత షార్పుగా ఉండాల్సిన అవసరం ఉంది, మరింత స్పష్టంగా ఆచరణలో బాధితులకు ఎంతో కొంత ఊరట కలిగించే విధంగా, భరోసానిచ్చే విధంగా ఉండాల్సిన అవసరం ఉంది.